Thirdly, it says in verse five, a third right attitude,
మూడవదిగా మనం కలిగి ఉండవలసిన మూడవ సరి అయిన వైఖరి ఏంటంటే,
blessed are the gentle, or those who are humble and meek,
సాత్వికులు ధన్యులు. ఎవరైతే దీనులుగా ఉంటారో, సాత్వికులుగా ఉంటారో
for they shall inherit the earth.
వాళ్ళు ఈ భూమిని స్వతంత్రించుకుంటారు.
And I think this refers to those who will not fight for their rights,
వాళ్ళు ఈ భూలోకమును స్వతంత్రించుకుంటారు. నేను అనుకునేది ఏంటంటే, ఇక్కడ ఎవరైతే వాళ్ళ హక్కుల కోసం పోరాడరో వాళ్ళే సాత్వికులు.
who will not retaliate when ill-treated.
ఇతరులు వాళ్ళను సరిగా చూడనప్పుడు వీళ్ళేమీ ప్రతీకారం తీర్చుకోరు.
Those who are meek means, like Jesus, when his rights were taken away,
సాత్వికులు అంటే యేసుక్రీస్తు ప్రభువలే యేసుక్రీస్తు ప్రభు యొక్క హక్కులు కూడా తీసివేయబడినప్పుడు
he would not fight back.
తిరిగి ఎవరైతే వాటి గురించి పోరాటం చేయరో, పోట్లాడరో,
He would not curse those who cursed him.
తనను శపించిన వాళ్ళని ఆయన శపించలేదు.
He would not pray for God's judgment
దేవుని యొక్క తీర్పు వాళ్ళ మీదకి రావాలని ప్రార్థన చేయలేదు.
on those who crucified him. He said to us in Matthew eleven, verse twenty-nine,
మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఆయన ఈ విధంగా చెప్పారు,
learn from me, for I am meek
నేను సాత్వికుణ్ణి, దీన మనసు గలవాణ్ణి, నా యొద్ద నుండి నేర్చుకొనుడి.
and gentle of heart. I'm humble and gentle of heart. It's not an easy word to fully translate in English, and that's why there are many different translations that people use. Gentle, in my margin of my Bible it says,
ఇది ఇంగ్లీష్ భాషలోకి తర్జుమా చేయటానికి అంత సులభమైన పదమేమి కాదు. అందుకే అనేక తర్జుమాల్లో అనేక విధాలుగా రాశారు దీన్ని. కొన్ని చోట్ల సౌమ్యులు అని రాశారు,
humble, meek.
సౌమ్యులు, దీనులు, సాత్వికులు.
And I think the general picture is one who is not fighting for his rights on earth, because it says here,
ఎవరైతే ఈ భూమి మీద వాళ్ళ హక్కుల గురించి పోరాటం చేయరో వాళ్ళ గురించి ఇది రాయబడి ఉంది.
they shall inherit the earth one day.
ఎందుకంటే వాళ్ళు ఒకరోజు ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని ఇక్కడ చెప్పబడింది.
God gives the earth to those who do not fight for it.
ఎవరైతే ఈ భూ సంబంధమైన వాటి కోసం పోరాటం చేయరో ఒకానొక రోజు దేవుడు వారికి ఈ భూలోకాన్నే ఇస్తాడు.
This is God's way.
ఇది దేవుని మార్గం.
It's not those who fight for their rights to whom God gives His greatest blessings,
ఎవరైతే వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తుంటారో దేవుడు వాళ్ళకు కాదు ఆశీర్వాదాలు ఇచ్చేది.
but those who yield their rights.
కానీ ఎవరైతే వాళ్ళ హక్కులను కోల్పోతారో,
Because Jesus went down to the cross,
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినంతగా తను తాను తగ్గించుకున్నాడు.
it says in Philippians in chapter two, because he yielded up all his rights.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో మనం చూస్తాము, ఆయన తన హక్కులన్నిటినీ విడిచిపెట్టుకున్నాడు.
His humility and his meekness was seen in this,
ఆయన యొక్క దీనత్వము, సాత్వికత ఫిలిప్పి రెండులో మనం చూస్తాం.
in Philippians two, that he humbled himself, verse eight, Philippians two, to the point of death,
Philippi రెండు ఎనిమిదిలో మనం చూస్తాము, శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడు.
even death on a shameful cross.
ఎంత అవమానకరమైన శిలువ మరణాన్ని ఆయన పొందాడు.
He was humiliated and put to shame.
ఆయన ఎంతో అవమానపరచబడ్డాడు, ఎంతో సిగ్గుపరచబడ్డాడు.
And because he was willing to go down like that, to that level,
ఆ విధంగా ఆయన తను తాను తగ్గించుకొని ఆ క్రింద స్థాయికి దిగి వెళ్ళాడు కాబట్టి,
therefore, it says in verse nine, God exalted him
అందుచేత ఇక్కడ తొమ్మిదవ వచనంలో రాయబడినట్లుగా దేవుడు ఆయన హెచ్చించాడు.
and give him a name which is above every name. The reason why
ప్రతి నామము కంటే ఉన్నతమైన నామాన్ని ఆయనకి ఇచ్చాడు.
Christ is exalted to the right hand of the Father today
తండ్రి కుడి పార్శ్వం దగ్గర ఆయన కూర్చొని అంత ఎందుకు హెచ్చించబడ్డాడు అంటే, క్రీస్తు
is not because he was always there from all eternity.
నిత్యత్వం మొదలుకొని ఆయన అక్కడే ఉన్నాడు కాబట్టి కాదు.
He was always there as God.
ఆయన దేవుని వల్లే ఎల్లప్పుడూ అక్కడే ఉన్నాడు.
But when he came to earth as a man, he earned his right
కానీ ఆయన ఈ భూమి మీదకి ఒక మానవుడిగా వచ్చినప్పుడు తన అర్హతని ఆయన సంపాదించుకున్నాడు.
to come to the right hand of the Father. It's very important to understand that.
తండ్రి యొక్క కుడి పార్శ్వం మీద కూర్చోటానికి ఆయన అర్హతని సంపాదించుకున్నాడు. దీన్ని అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైంది.
He earned a right to come back to the right hand of the Father
తండ్రి యొక్క కుడి పార్శ్వం మీదకు మరలా రావటానికి అర్హతని ఆయన సంపాదించుకున్నాడు.
because he demonstrated the nature of God so perfectly in his earthly life
ఎందుకంటే ఆయన ఈ భూమి మీద జీవించిన జీవితంలో దేవుని యొక్క స్వభావాన్ని ఎంతో ఉన్నతంగా ప్రదర్శించాడు.
as a man facing all types of temptations.
అన్ని రకాల శోధనలను ఒక మానవునిగా ఎదుర్కొని
And he humbled himself to the point of death,
శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడు.
even death on a cross. He didn't fight for his rights.
శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడు. తన హక్కుల గురించి ఆయన ఎప్పుడూ పోరాటం చేయలేదు.
And therefore one day the whole earth will be given to him.
అందుచేత ఒకానొక రోజు ఈ భూలోకమంతా ఆయనకి అప్పగించబడుతుంది.
Right now, he's been given a name which is above every name,
ప్రస్తుతానికైతే అన్ని నామముల కంటే పై నామం ఆయనకి ఇవ్వబడింది.
that in the name of Jesus every knee will bow
ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగునట్లుగా,
who are in heaven and on earth and under the earth. That's not yet happened.
భూమి మీద ఉన్న వారిలో కానీ భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు. కానీ అది ఎప్పటికీ జరగలేదు.
A lot of people despise the name of Jesus today and they don't bow at that na- name today.
ఈనాడు చూసినట్లయితే అనేక మంది యేసు నామముని వాళ్ళు విస్మరిస్తూ ఉంటారు. యేసునామమున వాళ్ళు మోకాళ్ళు ఏమి వంచరు.
The demons don't. A lot of people on earth don't.
దయ్యములు ఆ విధంగా చేయరు. ఈ భూమి మీద ఉన్న అనేక మంది ఆ విధంగా చేయటం లేదు.
But a day will definitely be coming when every knee will bow at the name of Jesus
కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగే రోజు వస్తుంది.
and every tongue will confess that Jesus Christ is Lord,
ప్రతి వాని నాలుక యేసుక్రీస్తే ప్రభు అని ఒప్పుకునే రోజు వస్తుంది.
and the whole earth will be given to him. It will belong to him because he was meek.
భూలోకమంతా ఆయనకు ఇవ్వబడుతుంది, ఆయనకు చెందిందిగా ఉంటుంది, ఎందుకంటే ఆయన సాత్వికుడు కాబట్టి.
And so the ones who follow him in that road of meekness, Jesus said, learn from me, Matthew eleven, verse twenty-nine.
కాబట్టి ఇప్పుడు సాత్వికము అనే ఆ మార్గంలో నీవు నడిచినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదిలో చెప్పినట్లుగా నేను సాత్వికుడును దీన మనసు గలవాడును, నా యొద్ద నేర్చుకొనుడి అని,
The only thing he told us to learn from him was this gentleness and meekness. Matthew eleven twenty-nine.
నా యొద్ద నుండి నేర్చుకోండి అని ఆయన చెప్పిన ఒకే ఒక మాట ఇది. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది, సాత్వికము దీనత్వము.
Learn from me, for I am gentle and humble, meek and lowly of heart.
నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడిని, నా యొద్ద నుండి నేర్చుకొనుడి.
So here is something we have to learn from Jesus.
కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి దీన్ని మనం నేర్చుకోవాలి.
He doesn't tell us to learn from a book.
ఒక పుస్తకంలో నుండి నేర్చుకోమని ఆయన చెప్పలేదు.
He says, look at me and see how I did not fight for my rights.
నన్ను చూడండి, నా హక్కుల గురించి నేను ఎప్పుడూ పోరాటం చేయలేదు.
I gave up my rights and I was meek and lowly,
నా హక్కులు నేను విడిచిపెట్టాను. నేను సాత్వికుణ్ణి, దీన మనసు గలవాడిని.
and you will find rest, it says, to your souls.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది అని ఇక్కడ చెప్పబడింది.
I believe the reason why so many Christians are at unrest and in tension,
ఎందుకు అనేక మంది క్రైస్తవులు అవిశ్రాంతిలో ఉంటారు, ఒత్తిడిలో ఉంటారు,
and some have nervous breakdowns,
నరాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారు?
there is only one reason for it.
దానికి ఒకే ఒక కారణం ఏంటంటే
They are not meek.
వాళ్ళు సాత్వికంగా లేరు.
They are inwardly fighting for something.
అంతరంగంలో వాళ్ళు దేనికోసమో పోరాటం చేస్తున్నారు.
They are seeking for their rights,
వాళ్ళ హక్కుల గురించి వాళ్ళు పోరాటం చేస్తున్నారు.
and therefore they are at unrest.
అందుకే వాళ్ళు ఎంతో అవిశ్రాంతిలో ఉన్నారు.